రెండోసారి రావడం జరిగింది ముఖ్యంగా భీమవరం నియోజకవర్గం మీద పశ్చిమ గోదావరి జిల్లా మీద ప్రత్యేకమైన ప్రేమాభిమాను చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జిల్లా ప్రజల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా జిల్లా పార్టీ అధ్యక్షులు రంగనాథరాజు గారు అలాగే వేదికను అలంకరించిన మంత్రులు అలాగే శాసనసభ్యులు మండలి సభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జీలు పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఇక్కడికి విచ్చేసిన అశేష జగన్ అన్న అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అన్న ఈ రోజున చాలా సమయం ఆలస్యం అవుతుంది చాలా తక్కువ సమయం మాట్లాడమన్నారు నిజంగా మాట్లాడాలంటే ఐదు నిమిషాలు టైం ఇచ్చారు ఐదు నిమిషాలు మాట్లాడటానికి కూడా మా నోరు పెగలడం లేదన్నా చాలా బాధగా ఉందన్న ఇవాళ ఇన్ని లక్షల మంది మిమ్మల్ని దగ్గరగా వచ్చి అన్నా ఎలా ఉందన్నా మీకు దెబ్బ తగిలింది ఆరోగ్యం ఎలా ఉంది అమ్మి అది మీ శ్రేయాభిలాషులుగా వాళ్ళందరూ కూడా మీ శ్రేయస్సు కోరి ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని చేపట్టుకుని పలకరించాలని ఆప్యాయత అభిమానాలతో వచ్చిన లక్షలాది మంది జనం అన్నా అన్న నీ అభిమానులన్న వాళ్ళందరూ ఒక్క అవకాశం ఇవ్వన్నా వాళ్ళందరూ కూడా వచ్చి నీ యోగక్షేమాల కోసం కనుక్కోవడానికి వచ్చిన ఈ జనం నీ చేయి పట్టుకుని వదలరన్నా నిజంగా చాలా బాధగా ఉందన్నా రాజకీయాలు ఇంత దిగజారిపోతాయా అని అన్నా రాయితో దాడి చేసి నీకు గాయమైతే రాష్ట్రంలో ప్రజానీకం అంతా కూడా నీ మీదే ఆశలు పెట్టుకున్న బడుగు బలహీన వర్గాలు వారు అక్క చెల్లెమ్మలు రైతన్నలు బావి భారత పౌరులు అనేక మంది పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నీ మీదే ఆశలు పెట్టుకున్నవారు అరే నీ కంటికి తగిలింటే కన్ను పోను కదా అరే కొద్దిగా నవరగంత మీద తగిలుంటే ఇంకా పెద్ద ప్రమాదం జరుగును కదా అని ఎంతోమంది ఆవేదనతో ఆ భగవంతుడు దయవల్ల మా జగనన్నకి ఏమీ జరగలేదు అని సంతోషిస్తుంటే పుర్మార్కులు దుష్టులు అన్నా మానవత్వం లేని మృగాలు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే మా గుండెలు తరుక్కుపోతున్నాయన్నా నిజంగా దాణం అన్నా వాళ్ళకి మంచి బుద్ధి పుట్టించమని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నానన్నా ఇన్ని లక్షల మంది సాక్షిగా మంచి మనసు అన్నదే లేదన్న వాళ్ళకి నిజంగా అన్న నీ మీద ఎందుకన్నా ఇంత ద్వేషం ఎందుకన్నా నీ మీద అంత కక్ష అన్న అబ్బా తాతాలకి అరవై ఐదు సంవత్సరాలు వచ్చేనాయి కానీ పెన్షన్ రాని వాళ్ళకి అరవై సంవత్సరాల వాళ్ళకే మరి మూడు వేలు పెన్షన్ వాలంటీర్ల ద్వారా తెల్లవారు గట్ల ఐదు గంటలకే వాళ్ళందరికీ అందిస్తున్నందుకన్నా బావి భారత పౌరులు మన పిల్లలు బాగా చదువుకోవాలి వాళ్ళకి విద్యను సంపదగా అందించాలి ఆ కుటుంబాలు పేదరికం నుంచి పైకి రావాలని ఆలోచన అన్న నీ అంత కక్ష అన్న ప్రతి పేదవాడికి ప్రతి రైతుకి ప్రతి అక్క చెల్లెమ్మకి కూడా తమ కింద నుంచి ఎక్కడో చోట పని చేసుకుని బతుకుతున్న వారందరూ కూడా మనం కూడా ఆత్మాభిమానంతో ఆర్థికంగా పైకి ఎదిగి మనం గర్వంగా సగర్వంగా బతకాలని ఆలోచన చేస్తున్న వారికి మీరు చేయి అందిస్తున్నందుకన్నా మీద కక్ష అన్నా నిజంగా మీకు తగిలిన గాయం మాకు తగిలిన గాయం అన్న పేదవాళ్ళ ఆశల్ని చివితివేయాలని చూస్తున్న దుర్మార్గులు దుష్టులకి మంచి మనసుని కలిగించమని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ అన్న నువ్వు పది కాలాల పాటు ఆయురారోగ్యాలతో ఉండాలన్నా క్షేమంగా ఉండాలన్నా నీ మీద ఎంతోమంది ఆశలు పెట్టుకుని ఉన్నారన్నా ఈ రాష్ట్ర ప్రజలు అవ్వాతాతలు కాడించి నేడు పుట్టిన బిడ్డ వరకు కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం నిజంగా చెప్పాలంటే అన్న నీ గురించి రెండు గంటలైనా సరిపోదన్నా కానీ నాకు మాటలు లేదన్నా మీరు పది కాలాల పాటు ఆయుర ఆరోగ్యాలతోటి సంతోషంగా ఉండి ఈ రాష్ట్ర పేదలు యొక్క పక్షాన నిలబడి వారిని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చి వాళ్ళ సగర్వంగా ఆత్మాభిమానంతో ఎత్తుకుని తిరిగేలాగా మీరు చెయ్యాలని కోరుకుంటూ ఆ భగవంతుడిని అన్న ఈ లక్షలాది మంది ఆశీర్వాదం మీకుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు